డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీకి షాక్ కె గంగోవరం మండలంలో వైసీపీకి చెందిన పలువురు సర్పంచ్లు ఎంపీటీసీలు వైసీపీకి రాజీనామా చేశారు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ విధి విధానాలు నచ్చక పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు కె గంగవరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీకి రాజీనామా ప్రకటించిన సర్పంచ్లు ఎంపీటీసీలు వైసీపీకి కష్టపడి పనిచేసే కార్యకర్తలను నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన సర్పంచ్లు ఎంపీటీసీలు వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ తమ పట్ల అవలంబిస్తున్న వైఖరి ఒంటెద్ది పోకడల్ని తట్టుకోలేక పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించిన సర్పంచులు ఎంపీటీసీలు తదుపరి కార్యాచరణ ద్వారా ప్రకటిస్తామని సర్పంచ్ అన్నారు ఇప్పటి వరకు ఐదేళ్లుగా వైసీపీ పార్టీలో కొనసాగుతున్నామండి అయితే నాకు సర్పంచ్గా నేను ఈ యొక్క గ్రామానికి ఏ అభివృద్ధి పనులు చేయకపోను అలాగనే పార్టీ విధాలు కూడా మాకు ఏ గుర్తింపు ఇవ్వలేదు అందుచేత మాకు మనసే తంది మేము పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నామండి సార్ పార్టీ తరఫున ఐదేళ్ళుగా పనిచేస్తున్నాం కానీ ఇప్పటికీ ఏ గుర్తింపు లేదు అలాగే సూర్య సూర్యబేకేష్ గారు అయినటువంటి ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మమ్మల్ని ఒకనాడు కూడా మమ్మల్ని అసలు గుర్తింపు కూడా జరగలేదు అలానే అందువల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం నా పేరు కోట రామకృష్ణ అండి నేను ఎంపీటీసీ అండి నేను ఇంతవరకు నేను స్వతంత్ర అభ్యర్థిగా నాకు వైఎస్ఆర్ పార్టీ టిక్కెట్ ఇవ్వప్పుడు నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచానండి ఆయన వైఎస్ఆర్లో జాయిన్ అవ్వండి వైఎస్ఆర్లో విధి విధానాలు అక్కడ పార్టీ మేము జాయిన్ అవనా మమ్మల్ని చూడకుండా ఏదో చేస్తున్నారని దానివల్ల మాకు పార్టీ నచ్చక ఈ సూర్యప్రకాష్ గారు వచ్చిన తర్వాత కూడా మాకు విధానం బాగలేదండి ఆయన ఏదో పెద్ద పెద్ద వాళ్ళు ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతుంది తప్పండి కనీసం ఎంపీటీసీ అని సర్పంచ్ అని గుర్తింపు కూడా లేదండి అందుకనక మాకు ఆ పార్టీ నచ్చకండి ఇంకా పార్టీకి రాజీనామా చేతున్నాం అండి మనమే చెప్తాను పాత్రికేయ మిత్రులకు నా నమస్కారం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మరి నేను గత పన్నెండు సంవత్సరాల నుండి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ కార్యకర్తగా కొనసాగుతూ పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటూ ఒక కార్యకర్తగా కొనసాగుతున్నాను మరి రెండు వేల నాలుగు ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు చెల్లిబోని వేణుగోపాలకృష్ణ గారు గెలుపునకు ఈ మండలంలో క్రియాశీలక పాత్ర పోషించి ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశాను అలాగే మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పిల్లి సూర్యప్రకాష్ గారికి ఎన్నికలు ఏడాది ముందు నుండి కూడా ఆయన్ని మా మండలంలో ప్రతి గడప గడపకి తిప్పుతూ పూర్తి బాధ్యతలు వహించి పార్టీ బాధ్యతలు వహించి ఆయన గెలుపు కోసం కూడా ఎంతో కష్టపడ్డాను అటువంటి నన్ను ఆయన వీరిద్దరూ కూడా పార్టీలో నాకు సరైన గుర్తింపు ఇవ్వక నేను కొన్నాళ్ళుగా మనస్తాపంతో ఇంటి దగ్గరే ఉండడం పార్టీ కార్యక్రమాలకు వెళ్ళకపోవడం జరిగింది కానీ రోజు కూడా నువ్వు ఎందుకు రావట్లేదు నువ్వు ఎందుకు పార్టీ కార్యక్రమాలు పాల్గొనట్లేదని అని కూడా ఎప్పుడు ఇక్కడ మా ఇన్చార్జ్ గారు అనేటువంటి పిల్లు సూర్యప్రకాష్ గారు ఏ ఏ రోజు కూడా నన్ను సంప్రదించడం కానీ మిగిలిన తోటి కార్యకర్తలను కూడా అడగడం కానీ ఏ రోజు చేయలేదు అందువల్ల గత ఏడాది నుంచి కూడా నేను అలాగే వేచి ఉన్నాను ఏ రోజైనా వస్తుందని చూశాను కానీ ఎంతవరకు పిలుపు రాలేదు అందువల్ల కాబట్టి ఆ యొక్క సూర్యప్రకాష్ గారి యొక్క విధి విధానాలు ఆయన అవలంబిస్తున్న పోకడలు మాకు నచ్చక ఈరోజు నేను పార్టీ నుండి వైదలుగుతున్నాను నేనే కాదు నాతోటి నా మిత్రులు కూడా ఈ రోజున పార్టీకి రాజీనామా చేస్తున్నారు సర్పంచ్ కుడుపూరు నుంచి పిల్లి రాంబాబు సర్పంచ్ గారు మరి గుడిగల్ల గ్రామం నుంచి పిల్లి దొరబాబు గారు కోళ్ళ గ్రామం నుంచి పిల్లి దుర్గాప్రసాద్ గారు ఎంపీటీసీ అలాగే తాలపూడి కొంపలో నుంచి మన కట్ట కోట రామకృష్ణ గారు ఎంపీటీసీ మీరందరూ కూడా ఈ రోజున పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది మరి ఇదే విధానం సూర్యప్రకాష్ గారి కొనసాగితే పార్టీలో ఇంకా చాలా చాలామంది ఉన్నారు బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని పరిగణలో తీసుకుని దృష్టిలో పెట్టుకొని పార్టీని పార్టీ కార్యకర్తలని కూడా మీరు గుర్తించి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మీ యొక్క విధి విధానాలు మీ యొక్క పోకడలు కొనసాలు ఇదే విధంగా